Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, కోడల్ని అయితే మరి చెక్ చేస్తున్నారు. వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది అయితే చూద్దాం. మరి వాటి డీటెయిల్స్ కూడా కనుక్కుందాం.
ఇక్కడ ఉంది, అక్కడ ఉంది. ఏం లేదు, పెద్దనే ఉంది, చిన్నగా ఎందుకుంది? ఏం లేదు, రెండు పక్కల ఉంది.
మరి వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేస్తున్నారు, అవే సుడులు అని.
చూసిన దానికి చెప్పిన నేను ఆ ఎద్దులలో నువ్వు అడిగినది అయితే అడగవచ్చు, తప్పులేదు, మనం చెప్పవచ్చు.
మరి కోడలు చూస్తున్నారు కదా, బాగున్నాయి.
85,000 అడుగుతున్నారు. నువ్వు నమ్ముతావు నమ్మవు, నీకు కావద్దని చెప్పాను. ఒక్కదానే 50 లోపల బుద్ధి ముఖ్యం అన్నారు, 50,000 అన్నారు, 55 లోపల అయిపోవాలి. సరే అడగవచ్చు, దాన్నే ఉంది మనం కావాలి. 5,000 ఎద్దులు అడుగుతున్నా సరే నీతోనే అవద్దని చెప్పి నీకు నాకు అవసరమా?
ఎంత చెప్పినారన్న?
1.10 చెప్పినాను.
1.10.
అడగాను.
పన్ను వేసినా అంటారా?
వేయలేనా?
ఇంకా వేయలేదా?
నేను ఏంటంటే పడుతున్నాను నిన్ను కింద పెట్టి అడిగితే అయ్యాను.
కావాలా అట్లా? 5,000 లక్ష సార్ చెప్తున్నా, 5,000 ఎదురు అడుగుతున్నా వేలే. లక్ష సార్ చెప్తున్నా నేను, అంటే నీకు కావద్దని చెప్తున్నా. నీకు నచ్చుతుందో నచ్చదో, నువ్వు ఒకవేళ నీకు రేట్ ఎక్కువ కావచ్చు కానీ నాకు కాదని నేను అంటలేను. నీకు రేట్ ఎక్కువనే అనిపిస్తుంది కానీ నాకైతే ఎక్కువ అని అంటలేను. నీకు ఎక్కువనే అనిపిస్తుంది, నేను కాదంటలేను కదా. నీకు ఎక్కువనే కావచ్చు కానీ నాకు పడలే. నేను చెప్తున్నా కదా, మనం ఏంది అడిగింటావో నేను కాదంటలేను. 5,000 ఎదురు అడుగుతున్నా ఇవ్వలేదు, మనం అవసరం లేదు. అది కాడ కొంతసేపు సేపు అయితే బేరం చెప్పుకుంటే చెప్పుకుంటా మనం ఇంత అంతకన్నా అనుకుంటా ఉండకూడదు. అయితే పడలేను మనకు అట్టగోకుంటే సేపు ఉండను. సరే సరే, నీకు ఒకవేళ మనకు అమ్మలేమన్నా మేము అమ్మలేము.
మరి వాళ్ళైతే 1,05,000కి అయితే అడుగుతున్నారు. సో మరి వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.